సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో సోమవారం పేడూరు, పాపిరెడ్డిపాలెం, కోవేరపాలెంలో స్థానిక సర్పంచ్ తలమంచి సురేంద్రబాబు ఆధ్వర్యంలో గ్రామాల్లో సిద్ధం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గతంలో ఆయన చెప్పిన 600 ఎన్నికల వాగ్దానాల్లో ఒకటి కూడా నెరవేర్చలేదని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు మొత్తం నెరవేర్చిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. అనంతరం సర్పంచ్ తలమంచి సురేంద్రబాబు మాట్లాడుతూ ఓట్ల కోసం చంద్రబాబు, చంద్రమోహన్ రెడ్డి అనేక అబద్ధపు మాటలు చెప్పేందుకు ముందుకు వస్తున్నారని, కానీ ప్రజలు వారి మాయమాటలు నమ్మే స్థితిలో లేరని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసీ చైర్మన్ చిల్లకూరు సుధీర్ రెడ్డి, మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, పేడూరు సహకార బ్యాంక్ చైర్మన్ తూపిలి ఉదయ్ కుమార్ రెడ్డి, వరకప్పుడు సర్పంచ్ ఇసనాక రమేష్ రెడ్డి, మండపం సర్పంచ్ కాల్తిరెడ్డి సుబ్బారావు, మండల ఇతర వైకాపా నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నియోజకవర్గానికి సంబంధించి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించమని కోరడానికి గ్రామాల్లో పర్యటిస్తున్నాం. గ్రామాల్లో పెద్ద ఎత్తున ప్రజలు, రైతులు, మహిళలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయమని ఇచ్చినటువంటి పిలుపుకి ఈరోజు చాలా భారీగా స్పందించి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి రాష్ట్ర ప్రజలు సర్వేపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా మరలా అవకాశం ఇవ్వడానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అనేక సందర్భాలలో ప్రజలకి వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించాం. కరోనా కష్టకాలంలో అండగా నిలిచాం. సర్వేపల్లిని నెల్లూరు జిల్లాలో ఉంచడానికి ప్రయత్నాలు చేసి సఫలమయ్యాం. కాబట్టి ప్రజలు సమస్య వస్తే పరిష్కరించడమే కాకుండా సమస్య రాకుండా చేయాలనేటువంటిదే ప్రజాసేవకు లక్ష్యం. అందులో భాగంగా 100కి 100 పాళ్ళు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి నా శక్తి మేర సేవలు అందించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధాన్యం ధరలు గతంలో సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మిల్లర్ల దగ్గర 50 కోట్ల రూపాయల ముడుపులు తీసుకుని కనీస మద్దతు ధర 18,300 రూపాయలు ఉంటే 12,000 నుంచి 13,000 రూపాయలు రైతులు తెగనమ్ముతున్నారు. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న 18,600 రూపాయలు పూర్తి గిట్టుబాటు ధర ఉంది. నెల్లూరు జిల్లాకు సంబంధించి 23,000 నుంచి 24,000 రూపాయలు ధాన్యం బస్తా మీద డబ్బు పెట్టి ఈరోజు వ్యాపారులు తీసుకోలేని పరిస్థితి. కాబట్టి అనేక రకాలైనటువంటి కరోనా కష్టకాలంలో అండగా నిలిచాం. కరోనా కష్టకాలంలో దాదాపుగా 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం వాటిని పంపిణీ చేశాం. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఎవరు సేవలు అందించారనేటువంటి దాని మీద స్పష్టత ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చెప్పి మోసం చేసినటువంటి విధానాన్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికన్నా మిన్నగా చెప్పినటువంటి కార్యక్రమాన్ని ఇంటికి చేర్చడనేటువంటి ఆలోచన ఉంది. ఈరోజు వాలంటీర్లు ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తే వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పెరుగుతుందని చెప్పి చంద్రబాబు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి ఈరోజు ఆ పేదవాడి ఇంటికి వెళ్ళేటువంటి దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళ పెన్షన్ని ఈరోజు ఇవ్వకుండా కక్ష కట్టి వాళ్ళ మీద ఈరోజు కక్షపూరితమైనటువంటి పనులకు దిగుతున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి గుర్తించి ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్యాన్ ప్రభంజనం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
తప్పనిసరిగా సర్వేపల్లి నియోజకవర్గం కూడా మరలా తిరిగి మూడోసారి మరోసారి భారీ మెజారిటీతో విజయం సాధిస్తాం. అందుకోసమే ప్రజల్లోకి వెళ్ళి మీరు మరొకసారి సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని కోరినప్పుడు ప్రజల నుంచి వచ్చేటువంటి ఆశీస్సులు, స్పందన ఈరోజు చాలా సంతోషకరంగా ఉన్నాయి. ఆత్మ సంతృప్తి కలిగించేటువంటి విధంగా ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వంలో చేసినటువంటి పనులే కాకుండా రాబోయే ప్రభుత్వం మిగిలిపోయినటువంటి పనులు, ప్రజలు కోరుకున్నటువంటి అన్ని రకాల పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.